అందరికీ నమస్కారం అన్న. ఆంధ్రప్రదేశ్లోనైతే సీఎం చంద్రబాబు గారు ఆగస్టు పదహైదు నుండి అయితే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఇప్పటికే చాలా సందర్భాల్లో అయితే ఆయన చెప్పుకొచ్చారు. కానీ ఆ ఒక్క రూట్లో మాత్రం ఉచిత బస్సు సౌకర్యం ఉండదని చెప్తున్నాడు. ఆ ఒక్క రూట్ తప్ప మిగిలిన జిల్లాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ట్రావెల్ చేయవచ్చని సీఎం చంద్రబాబు అయితే అంటున్నారు. ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి మీ దగ్గర కేవలం ఈ కార్డులు ఉంటే సరిపోతుందని ఆయన అయితే అన్నారు. రాష్ట్రమంతటా ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఒక్క రూట్లో మాత్రం ఎందుకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించలేదు? ఆ ఒక్క రూట్ ఏమిటి? మహిళలు ఉచిత బస్సుల్లో ప్రయాణించాలంటే ఏమేమి కార్డ్స్ కావాలి అనే విషయాల గురించి అయితే మొత్తం వీడియోలో తెలుసుకుందామండి. ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక్కసారి వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం ద్వారా మాకు ఇటువంటి ఎన్నో వీడియోలు చేయడానికైతే ఎనర్జీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు ఆగస్టు పదహైదు నుండి ఏపీలో ఉండే ప్రతి మహిళకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఇప్పటికే చాలా సందర్భాల్లో సీఎం చంద్రబాబు అన్నారు. ఉచిత బస్సుల్లో ప్రయాణించాలంటే మీ దగ్గర ఉండాల్సింది కేవలం ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు అయినా పర్లేదు. అదేవిధంగా రేషన్ కార్డు ఉన్నా ప్రయాణించవచ్చు. ఇప్పుడు ఏ రూట్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు వర్తించేదో తెలుసుకుందాం. ఆ రూట్ ఏమిటంటే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే సప్తగిరి ఎక్స్ప్రెస్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఉండదని, ఎవరైనా సరే టికెట్ తీసుకునే ప్రయాణించాల్సింది అని ఆర్టీసీ ఎండి ఎవరైతే ఉన్నారో వారు ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఘాట్ రోడ్లో తిరిగే బస్సుల్లో ఉచిత బస్సు సౌకర్యం ఉండదని ఆర్టీసీ ఎండి తిరుమలరావు అయితే తెలిపారు. ఇప్పటికే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి పేరు స్త్రీశక్తి అని పెట్టింది. స్త్రీశక్తి అనే పేరుతో ఆగస్టు పదహైదు నుండి మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగా అయితే ట్రావెల్ చేయవచ్చు. రాష్ట్రంలో రోజు పదహైదు లక్షల మంది మహిళలు బస్సులు ఎక్కుతున్నారని, ఈ ఉచిత బస్సు ప్రయాణం వలన ఆ సంఖ్య దాదాపు రోజుకు ఇరవై ఆరు లక్షలకు చేరుతుందని ఆర్టీసీ ఎండీ అయితే తెలిపారు. ఈ ఉచిత బస్సుల్లో ఎవరైతే ట్రాన్స్జెండర్లు ఉంటారో వారు కూడా ఫ్రీగా ట్రావెల్ చేయవచ్చు. ఇప్పుడు ఏ ఏ బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయవచ్చో తెలుసుకుందాం. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, city express, metro express ఇటువంటి బస్సులు అయితే ఉచిత ప్రయాణం చేయవచ్చు. ఈ ఉచిత ప్రయాణం వల్ల ప్రభుత్వానికి దాదాపు పంతొమ్మిది వందల తొంభై కోట్ల భారం పడుతుందని అయితే అంచనా వేసింది. ఆర్టీసీకి ఉన్న మొత్తం బస్సుల్లో డెబ్బై ఐదు శాతం బస్సుల్ని ఫ్రీగా అంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. ఈ ఉచిత బస్సు ప్రయాణం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అట్లా షేర్ చేస్తే వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.